First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల్లో భాగంగా 1 నుంచి 15వ తారీఖు వరకు వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది మనకు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ మాసములో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం తెలుసుకునే ముందు గ్రహస్థితి తెలుసుకుందాం. ఇక వృషభ రాశిలోనే గురు సంచారం చేస్తూ ఉండడం, అలాగే కుజుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉండడం, మరియు కేతువు కన్యారాశిలో, అలాగే పంచగ్రహ కూటమి అనగా గమనించుకున్నట్లయితే ఉగాది నుంచి 30వ తారీఖు వరకు కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఉగాది మరుసటి రోజు నుంచి ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిలలో భాగంగా రవి, బుధ, శుక్ర, శని, రాహు. కాబట్టి ఈ 5 గ్రహాలు అనేటువంటివి ఈ యొక్క మీనరాశిలోనే సంచారం చేస్తున్నాయి. ఈ కారణం చేత 12 రాశులలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితిగతులు ఈ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రత్యేకించి మహిళలకి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
గురుగారు, మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుందో?
ద్వాదశ రాశులలో భాగంగా ఐదవదైనటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా గమనించుకున్నట్లయితే అష్టమ శని దోష ప్రభావము సింహరాశి వారికి ప్రారంభమైంది. కావున అన్ని విషయాల యందు కూడా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, అలాగే వృత్తి నడుపుకునేటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని విషయాల పట్ల అప్రమత్తతతో ఉంటేనే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి యోగముగా మారబోతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే 5 గ్రహాలు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ప్రధానంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఏం జరగబోతుంది, అనేక విషయాల్లో కొంత క్లమ్జీ వాతావరణం అనేటువంటిది ఉంటుంది. ఏది కూడాను సరైన నిర్ణయం తీసుకోలేకపోతారు. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి.
వెన్నుముకకు సంబంధించినటువంటి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా కింద పడడము, తద్వారా చికిత్స చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇది జాగ్రత్తలు పాటించాలి ఆరోగ్యపరంగా. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఇతరులతో చేసినటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను రాని బాకీలుగా మారిపోతాయి. ఇంతకుముందు ఇచ్చినటువంటి అప్పులు తిరిగి తీసుకోలేకపోవడం కానీ, లేకపోతే కొత్తగా ఏదైనా గనక డబ్బులు ఎవరికైనా ఇచ్చినా గ్యారంటీగా ఎవరి దగ్గరైనా ఉన్నా వాటి పరముగా లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్నట్టుగానే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు, అన్ని రంగాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఏ చదువు అయినప్పటికీ కూడాను జాగ్రత్తలు పాటించాలి. జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. కాకపోతే ఏదైనా కష్టపడితే ఫలితం అనేటువంటిది గురుబలం మాత్రం ఈ సింహరాశి వారికి గోచరం అవుతుంది. కాబట్టి ఏమవుతుంది, గురుబలం అనేటువంటిది ఉండడం వల్ల మీరు అశాంతిగా అభద్రతా భావానికి లోనై ఉన్నప్పుడు పెద్దల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. తద్వారా మీరు ముందడుగు వేసి అందులో విజయాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. కావున వ్యాపారంలో ఉన్న వాళ్ళైతే ఏం జరుగుతుంది, అనేక విధాలుగా ఆర్డర్లు వస్తాయి. కానీ సకాలానికి డబ్బులు రాకపోవడం వల్ల మీరే డబ్బు పెట్టుకొని ఆ ఆర్డర్లు తీసుకొని పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి వ్యాపారస్తులకి వస్తుంది. అంటే ఏమవుతుంది, అన్నీ కూడాను క్రెడిట్ బేసిస్ మీద చేసుకోవాల్సిన పరిస్థితి వ్యాపారస్తులకు వస్తుంది. వృత్తుల్లో ఉన్న వాళ్ళైతే అందరికీ కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి, మీ దగ్గరకు వచ్చి పని చేసుకుంటారు. కానీ మీ పనికి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని ఇచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు అనుకున్నట్టుగానే ఇచ్చిపోతారు. అంటే ఒక పని చేసినప్పుడు, ఒక సర్వీస్ మనం చేసినప్పుడు 100 రూపాయలు రావాల్సిన చోట వాళ్ళు 70 రూపాయలు ఇచ్చిపోతారు. 30 రూపాయలు నష్టంగానే ఉంటుంది. కాలం కలిసి రానప్పుడు జరిగేటువంటి ఇబ్బందులు ఇలాగే ఉంటాయి. ముఖ్యంగా నిరుద్యోగస్తులు నిరాశ తప్పదు, మళ్ళీ మంచి సమయం కోసం వేచి చూడక తప్పదని చెప్పవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్న ఉద్యోగంలోనే మీరు ప్రయత్నం చేసుకోండి, కొత్త ఉద్యోగానికి ప్రయత్నాలు చేయకండి. గురుబలం ఒకటి పర్వాలేదు, కానీ కుజగ్రహ ప్రభావం చేత ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా గృహ మార్పు, వాహన మార్పు చేయాలనే ఆలోచన మీకు తడుతుంది. తద్వారా వాటికి అడుగులు వేస్తారు. అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే ఏ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా కానీ అనుకూలముగా లేదు. కాబట్టి ఉన్నటువంటి వాటినే మీరు కొనసాగించుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ధైర్యాన్ని కోల్పోకుండా దైవానికి మీ యొక్క సమస్యను వదిలేసేసి మీ వంతు ప్రయత్నం మీరు చేసుకోండి. దేవతా అనుగ్రహాన్ని మాత్రం తప్పకండి. ఖచ్చితంగా దేవతా ఆరాధనలో ఉండండి. ధైర్యమే భగవంతుడే మీకు ధైర్యాన్ని కలగజేస్తాడు. ద్వితీయ కేతు సంచార ప్రభావం చేత ఎప్పటిలానే కొంత మార్పులు చేర్పులు సహజంగానే ఉంటాయి. కుటుంబంలో పలు వివాదాలు అనేటువంటివి, సమస్యలు అనేటువంటివి వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా కామన్గా వచ్చేటువంటివి. కానీ షష్టగ్రహ కూటమి కాస్త పంచగ్రహ కూటమి అనేటువంటిది అష్టమ స్థానంలో ఏర్పడబోతుంది. కాబట్టి అన్ని విధాలుగా పాపగ్రహాల యొక్క ప్రభావము ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగానే ఉంది. అందున
మరి సింహరాశిలో జన్మించిన ముఖ్యంగా మహిళల కోసం ఒక్కసారి ఎలా ఉంటుందో వివరిస్తారా గురుగారు?
అష్టమ శని కూడా ప్రారంభమైంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక సంబంధించినటువంటి వ్యవహారాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి బాగా కష్టపడితే కానీ, అంటే ఏంటి, ప్రయత్నాలు ఎక్కువగా చేయాలి. ఇప్పటి వరకు ఓకే అనుకున్న వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ప్రయత్నాలలో నమ్మకాన్ని కలగజేసే ప్రయత్నం చేయండి, కొంతవరకైనా సఫలీకృతులు అవుతారు. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు చక్కటి వార్త వింటారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే సాధారణం కంటే దిగువగానే ఈ యొక్క సింహరాశి వారికి 15 రోజుల పాటు ఉంటుంది. కాబట్టి కొత్త కొత్త వాటికి మీరు ప్రయత్నం చేయకుండా ఉండడమే మేలు. మరియు ముఖ్యంగా కొత్త పరిచయాలు ఏవైతే అవుతాయో వాటి వల్ల మీకు నష్టం జరగబోతుంది. కాబట్టి పరిచయాలు పెంచుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్ని రకాలుగా జాగ్రత్తలు పాటించాల్సిందే. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీకు ప్రధానంగా మీ చేత పని చేయించుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు తప్ప మీకు తిరిగి సహాయం చేసేవాళ్ళు ఉండరు. ముఖ్యంగా అనవసరమైనటువంటి అపవాదులు, లేనిపోని అపోహలతో మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కుటుంబ సభ్యులు. కాబట్టి అయ్యో నా అనుకున్న వాళ్ళే నన్ను గుర్తించట్లేదు, నా అనుకున్న వాళ్ళే నన్ను పరాయిగా చూస్తున్నారు అనే భావన మీలో కలుగుతుంది ఈ గ్రహ సంచార ప్రభావం చేత. ముఖ్యంగా గృహిణులు ఎవరైతే ఉంటారో ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు తమ పని తాము చేసుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వెన్ను సమస్యలు కానీ, అలాగే తీవ్రమైనటువంటి ఈ యొక్క తలపోటుతో కానీ ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు జ్వరం కూడా చేసే అవకాశం కూడా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా సౌందర్య సంబంధించినటువంటి అనగా beauty parlour, boutique, lady garments, అలాగే సౌందర్య ఉత్పత్తి సంబంధించినటువంటి సౌందర్య సామాగ్రి, వీటన్నిటికీ సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు నష్టాలు చవి చూసే అవకాశం ఉంటుంది. వృత్తుల్లో ఉన్న వాళ్ళైతే అనగా ఫైనాన్స్ నడిపేటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించండి. మిమ్మల్ని ముంచివేసే అవకాశం ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ధనపరమైనటువంటి విషయాల్లో, లావాదేవీల్లో ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు జాగ్రత్తలు పాటించాల్సిందే. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి బాగా ప్రయత్నం చేస్తే తప్ప వివాహ సంబంధాలు కుదరవు. అన్నీ మనకు అయిపోతుంది అనుకున్న సందర్భంలో మనవి కాకుండా ఉండే అవకాశాలు గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా వ్యయ గురు సంచార ప్రభావం వలన మీ పేరు మీద ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, ముఖ్యంగా మహిళలకి సంబంధించి మీ పేరు మీద ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో అవి చేజారిపోయే అవకాశం ఉంటుంది. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గురుబలం పెరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? మీ మీద బాధ్యతలు పెరుగుతాయి, మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. మీరు ఏదో చేయగలుగుతారని ఎదుటి వాళ్ళు ఏమి చేయకపోయినా అనుకుంటుంటారు. కానీ వాళ్ళ అంచనాలకి తగ్గట్టుగా మీరు ప్రవర్తించలేకపోవడం వల్ల కొంత మీ మీద అసహనాన్ని ప్రదర్శించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళకి మీరు ఉన్నది ఉన్నట్టుగా నిర్భయంగా చెప్పే ప్రయత్నం చేయండి. కాబట్టి అంచనాలు అనేటువంటివి మీ మీద అంతవరకే ఉంటాయి. ఇక ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు కూడా జాగ్రత్తలు పాటించండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది? ప్రధానంగా చూసుకుంటే 1వ తారీఖు రోజున సంతాన మూలకంగా కష్టాలు, సంతాన మూలకంగా సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి. సంతానంతో విరోధాలు పెరుగుతాయి. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. 2, 3 మరియు 4, 5 తారీఖుల్లో కనుక చూసుకుంటే ఉద్యోగంలో అభివృద్ధి అనేటువంటిది, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. అన్ని రకాలుగా ధన ప్రవాహం చేతికి వస్తుంది. అన్ని విషయాల్లో మీరు యోగదాయకంగా ఉంటుంది, సంతోషంగా గడుపుతారు. అవసరానికి మించినటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను, ఆ ఖర్చులని కూడాను మీరు తీర్చుకోగలిగే సామర్థ్యం మీకు లభిస్తుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ధనానికి ఏమీ లోటు ఉండదు ఆ 4 రోజుల్లో. ఇక 6, 7, 8, 9, 8 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ 6, 7, 8 తారీఖుల్లో మీరు కొంత ఉద్రేకము పొందేటువంటి అవకాశం ఉంటుంది. చికాగ్గా ఉంటారు, ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇంట్లో ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు జరుగుతాయి. 9, 10 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏవైతే అప్పటి వరకు ఏదో చెయ్యాలనుకునేటువంటి కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక 11, 12, 13 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కానీ, ధన నష్టం కానీ, కుటుంబపరమైనటువంటి ఖర్చులు కానీ పెరుగుతాయి. షాపింగ్స్ ఇట్లాంటివి చేయడం వల్ల ధనము వృధాగా ఖర్చు అవుతుందని చెప్పవచ్చు. ఇక 14, 15 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అప్రమత్తతో వ్యవహరించండి. స్త్రీల వలన సమస్యలు ఎదుర్కొనే అవకాశము ఎక్కువగా గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ధనపరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. రాణి బాకీలు వసూలైతే అని చెప్పవచ్చు. ఇక్కడ ప్రధానంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ప్రధానంగా దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం ఉంటేనే అన్ని విషయాల్లో మీరు ముందడుగు వేస్తారు. కావున ఈ యొక్క దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఏప్రిల్ 18వ తారీఖు రోజున కాలభైరవుని ఆజ్ఞ అనుసారం కాశీక్షేత్రంలో ప్రారంభం చేయబడుతుంది. సంవత్సరం పాటు మీరు మీ కుటుంబ సభ్యుల గోత్రనామాదులతో సంవత్సరం పాటు ప్రతి నెల క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి హోమాలు, అలాగే మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడం కోసం సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటిని చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయడం, అలాగే తరచూ శివాలయ సందర్శన చేసుకోవడం ద్వారా చాలా మటుకు సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా మీ జాతకం ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు కాబట్టి సంవత్సరం పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో సంకల్ప సిద్ధి మరియు సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిగేటువంటి కార్యక్రమాల్లో మీ గోతనామాలు నమోదు చేసుకోవడం ద్వారా సంపూర్ణమైనటువంటి యోగాన్ని పొందుతారని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.